ఇంత లెజెండరీ డైరెక్టర్స్ మీరు వెళ్ళి ప్రొడక్షన్స్కి వెళ్ళి కన్సల్ట్ అవ్వటం లేదా, లేదంటే వాళ్ళే రిజెక్ట్ చేస్తున్నారా?
అంటే యాక్చువల్గా ఎప్పుడు కొత్త తరం వస్తుంటే కొంచెం సీనియర్స్ ఎప్పుడు కొంచెం స్లో అవుతారు. ఎందుకంటే కొత్త వాళ్ళు వెళ్ళిపోయి ప్రొడ్యూసర్స్ని కలుస్తుంటారు. హిట్ పడిందంటే టకటక ఫస్ట్ కొత్త వాళ్ళు హిట్ కొట్టిన వాళ్ళనే పట్టుకుంటారు, హీరోలైనా బ్యానర్ అయినా అలా పట్టుకొని చేస్తుంటారు. సో మాలాంటి వాళ్ళు ఏంటంటే కొన్ని సినిమాలు చేసినాక కొంతమందికి ఏంటంటే కొన్ని కొన్ని గొప్ప గొప్ప స్క్రిప్ట్లు రీచ్ చేసుకునే కెపాసిటీ అవతల హీరోలకి ఉండలేదు, ప్రొడ్యూసర్స్కి ఉండలే.
రీజన్ సార్ దానికి?
రీజన్స్ ఏంటంటే ఇప్పుడు ఎక్కువ చూసుకోమా, ఎక్కువ ఫ్లాప్లు అవుతున్నాయి సినిమాలు. 100 వస్తున్నాయి మన తెలుగు ఇండస్ట్రీలో, వీటిలో 10 సినిమాలే సక్సెస్ అవుతున్నాయి.
1% success rate
10% success, 90% ఫ్లాప్లు అవుతున్నాయి. ఈ ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది అనేది బేరీ చేస్తే, ఒక కథని తీసుకెళ్ళి చెబితే ఆ సబ్జెక్ట్ని హీరో సెలెక్ట్ చేస్తాడు. అతను నచ్చితేనే చేస్తాడు, లేకపోతే నచ్చితే నచ్చపోతే చేయడు హీరో. ఎందుకు నాకు నచ్చిందే చేస్తానంటాడు. హీరోకి నచ్చిందే మనం చేయాలి. డైరెక్టర్ ఏం చేయాలి, హీరోకి నచ్చిందే చేయాలని మళ్ళీ చెప్పిన కథను వస్తే ఇంకో కథను చేయాలి. ఇట్లా జరుగుతుంటాయి. అటువంటప్పుడు ఏంటంటే ఫ్లాపులు పడతా ఉంటాయి. ఆ ఫ్లాప్ని ఎవరు హీరో తీసుకోవట్లా, మళ్ళీ నా decision వల్ల నేను ఇది చేశాను సినిమా, ఇది నా ఫ్లాప్ అని హీరో తీసుకోడు.
production
డైరెక్టర్ సరిగ్గా చేయాలని మళ్ళీ డైరెక్టర్ మీద వేస్తాడు.
అక్కడ
అక్కడ ఏమవుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సరే నేను నిర్ణయం తీసుకొని నేను చేశాను, నా వల్ల ఇది దెబ్బైంది కదా అని మళ్ళీ అతను తెలుసుకోడు. మళ్ళీ నాకు నచ్చిందే చేస్తాను ఇంకోటి మళ్ళీ. ఇట్లా ప్రతి హీరోకి తీసుకుంటే ఎన్నెన్ని ఫ్లాపులు ఉన్నాయి వెనకనేది కనపడింది, మిస్టేక్స్. సో అందువల్ల ఏంటి, నన్ను పిలవలేక ఇంకొకరిని పిలుస్తారు. ఇట్లాగా డైరెక్టర్స్ని కొంచెం అటు ఇటు హీరోలు కొంచెం ఇదనమాట, తప్పుని ఒప్పుకోలేకపోయిన పోయే మనస్తత్వం. ఇదివరకు ఎందుకు మంచి హిట్లు వచ్చాయంటే director and producer and hero ముగ్గురు కలిసి ఇది బాగుంది, ఇది చేద్దాం, ఇది బాగలేదు, ఇది వద్దు అని నిర్ణయాలు తీసుకునేవాళ్ళు కాబట్టి అప్పుడు ఎక్కువ మంచి సక్సెస్లు వచ్చినాయి.
Decision making group of people చేతిలో ఉంటుంది.
అది తీసుకోవాలన్నమాట. అటువంటప్పుడు ఏమైందంటే, ఎందుకంటే హీరోలు ఇప్పుడు వచ్చే హీరోలు ఏంటంటే ఇంట్లో కూర్చుంటారు, ఏదో ఇంగ్లీష్ ఫిల్ము లేకపోతే కొరియన్ ఫిల్ము ఏదో చూస్తాడు ఆడి ఇంట్లో కూర్చొని. మనకేంటంటే ఇంట్లో కూర్చున్నప్పుడు మనం అచ్చంగా సినిమానే ఫోకస్ చేసి చూస్తాం, అది ఆడితో పోయిద్దో తెలియదు. కానీ ఏంటంటే ఆడిటోరియంలో చూస్తే దేనికి ఆడియన్స్ రెస్పాన్స్ అవుతున్నారు, ఎటువంటి నవ్వుతున్నారు, ఎటువంటి వాటికి ఫీల్ అవుతున్నారు, రియాక్షన్ ఏంటి, అసలు సౌండ్ రియాక్షన్ ఏంటి, మేకింగ్ వాల్యూ ఏంటి, ఇవన్నీ ఆడిటోరియంలోనే తెలుస్తుంది.
రియాక్షన్స్
ఇక్కడ చూస్తుంటే మా ల్యాగ్ సినిమాని కూడా చూస్తాం, మన ఇంట్లో ఆన్ చేస్తాం చూస్తుంటాం. ఆడిటోరియం అలా కాదు, అది గొప్ప నాలెడ్జ్ అనమాట. అది ఒక సో అందువల్ల ఇప్పుడు వచ్చే డైరెక్టర్స్ కూడా చూసుకోండి, 3, 4 తర్వాత కనపట్ల. మాలాంటి వాళ్ళు 10, 20, 15, 30, 40, 50 వరకు వెళ్ళాం. ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఏంటంటే మ్యాక్సిమం ఒక 7, 8 దానికి కూడా టచ్ చేయట్లేదు. రీజన్ ఏంటంటే అన్నాలెడ్జ్ వాటి వల్ల. అంటే ఒక డైరెక్టర్ అనేవాడు కూడా ఒక సైకియాట్రిస్ట్ లాంటి వాడు. ఆడియన్కి ఏమి నచ్చిద్ది, ఆ నచ్చిన దాన్ని మనం ఎలా చెప్పాలి, ఎక్కడ లేపాలి, ఎక్కడ ఏడిపించాలి, ఎక్కడ కూర్చోబెట్టాలి, ఎక్కడ నవ్వించాలని ప్లే చేస్తుంటాం.
సైకియాట్రిస్ట్ మాత్రమే కాదు సార్, డైరెక్టర్ అనేటువంటి నాకు తెలిసి సైంటిస్ట్ కూడా.
<chuckles> సైంటిస్ట్ కూడా
అంటే అప్పటి వరకు తెలియంది ఒక కొత్తదనాన్ని కొన్ని కోట్ల మందికి చెప్దాం అనుకునే ఒక సైంటిస్ట్.
చెప్పాలి, చెప్పాల్సిందే. అట్లాగా ఇప్పుడున్నాడు పూరి ఉన్నాడు, వినాయక్ ఉన్నాడు, అట్లాగే ఇంకా త్రివిక్రమ్ ఉన్నాడు, ఇట్లాంటి డైరెక్టర్స్ అంతా ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళు అందరూ కూడా ఫీల్ అయ్యేది ఇదే. ఒక మంచి సబ్జెక్ట్ తీసుకెళ్ళి చెప్తే నాకు నచ్చట్లేదు అంటాడు హీరో. అందువల్లే ఇప్పుడు ఈ టీమ్, ఈ బ్యాచ్ అంతా చూసుకోండి. అందువల్లే కొంచెం సరే ఓకే వాళ్ళకి నచ్చింది చేయండి.
మీరు టచ్ చేసిన పాయింట్స్ అంటే మీ 10 సినిమాలు కలిపితే ఇప్పుడు జవాన్ అని ఒక సినిమా వచ్చింది సార్. టు బీ ఫ్రాంక్ me points నాకు చాలా కనిపించినాయి
మా ఎడిటర్ గారు కూడా అదే అన్నాడు, మన సీక్వెన్స్ మన డిస్కషన్ అంతా దాంట్లో ఉంది, సముద్ర జవాన్లో ఉందంటారు.
సినిమాలో ఉంది సార్. సో నాకు అనిపించింది మీరెందుకు పాన్ ఇండియా తీయకూడదు అని. నేను చాలా బాధపడుతున్నాను.
ఇప్పుడు ఎస్ రైట్, మంచి మాట అడిగావు. ఇప్పుడు రాజమౌళి గారి పుణ్యమా అంట నిజంగా ఈ క్యాల్కులేషన్స్ అన్నీ మారిపోయి పాన్ ఇండియా లెవెల్లో తీసుకెళ్ళి పెట్టేశాడు, చెరిపేశాడు రాజమౌళి గారు.
బార్డర్స్ అన్ని చెరిపేశాడు ఆయన.
హ్యాట్స్ ఆఫ్ రాజమౌళి గారికి. సో దానివల్ల ఏంటంటే చాలామంది డైరెక్టర్స్కి పాన్ ఇండియా అవకాశాలు వస్తున్నాయి, చేయగలుగుతున్నారు. అట్లాగా నేను కూడా ఇప్పుడు వరదరాజు గోవిందం అనే cinema pan India movie, Telugu, Tamil, Hindi, Assamese.
అమ్మో.
మొన్నే ముంబై వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి వచ్చాను ఆ సినిమా వరదరాజు గోవిందం. అది pan India movie. Ramjanmabhoomi pan India movie, Jejamma pan India movie, మా పిల్లలది పాన్ ఇండియా మూవీ. సో అట్లాగా కాన్సెప్ట్స్ ఇవన్నీ కూడా కొత్త కాన్సెప్ట్సే. ఇప్పుడు పెద్ద హీరోలకు చెప్పే గొప్ప సబ్జెక్టులు, హీరోలు ఓకే చేసే స్క్రిప్ట్లే నా దగ్గర ఉన్నాయి. సో అందుకని ఏంటి, సో నిదానం కలుద్దాం. ఇప్పుడు కొత్తలో అంటే పరిగెత్తాలి, కష్టపడాలి, పట్టుకోవాలి. ఇప్పుడంటే కొంచెం సెటిల్డ్గా బాగా చేసే వాళ్ళకే వెళ్దాం అనేది.
అండ్ మీరు తీసిన సినిమాలు కూడా చాలా సెట్ ఇప్పటికీ సార్. స్టిల్ మేము టీవీలో వేసుకొని చూసుకుంటే కాసేపు చూద్దాంరా, ఇది చూసిన తర్వాత మనం పనులు చేసుకుందాం అనేటట్టు ఉంటాయి సార్. ఇప్పుడు వస్తున్న సినిమాలు ఒకసారి చూడడమే ఎక్కువరా అని అనిపించే సినిమాలు. అంటే కమర్షియల్లీ థియేటర్లో ఆడొచ్చు, బట్ అది వన్ టైం వాచ్కే మిగిలిపోతుంది.
వన్ టైం వాచ్గా మిగిలిపోతున్నాయి ఇప్పుడు సినిమాలన్నీ అంతే, వన్ టైం వాచ్గానే మిగిలిపోతున్నాయి.
అదేం దౌర్భాగ్యం నాకు అర్థం కాదు. మళ్ళీ 250 300 పెట్టుకొని సినిమాలకి వెళ్ళాల్సి వస్తుంది.
కొంటాం. అవును,
సో మీ సినిమాని మేము ఆ రోజుల్లో 30 రూపాయలు బాల్కనీ 20 రూపాయల్లో చూసాం. అప్పుడప్పుడు బాధ అనిపిస్తుంది మాకు టీవీలో, అరే ఇలాంటి సినిమాలు కదరా ఆడాలి. మీరు తీసిన ఫ్యామిలీ ఎంటర్టైనర్స్ కానీ, ఈ రిలేషన్ మీద మీరు చెప్పే ఎథిక్స్ కానీ ఇప్పుడు ఏ సినిమాలు లేవు. చాలా తక్కువ మంది డైరెక్టర్లు ఉన్నారు, అంటే 1% డైరెక్టర్స్ ఉన్నారు మీరు చెప్పే స్క్రిప్ట్లు. Because of lack of knowledge అంటున్నారు మీరు.
నాలెడ్జ్ అది. ఎందుకంటే ఇప్పుడు సొసైటీకి ఎలాంటి సినిమాలు వస్తున్నాయి, ఇటువంటి టైంలో మన నుంచి ఎలాంటి సినిమా ఇవ్వాలి సొసైటీకి, ఇటువంటి తెలితే ఆడిద్ది, ఇటువంటి కొరత అవుతుంది కాబట్టి ఇలాంటి స్క్రిప్ట్ వెళ్ళాలని థింక్ చేస్తాము. నేను అది థింక్ చేస్తాను. సో ఇది ఈ టైంలో మనం అందించాలి, ఇది చెప్పాలి అని. ఎందుకంటే ప్రతి 15 సంవత్సరాలకి జనరేషన్ మారిపోతుంటాం. ఎందుకంటే ఇప్పుడు 15 సంవత్సరాల పిల్లాడికి ఇవాళ కొంతమంది చిరంజీవి గారు తెలియదు,
ఎగ్జాక్ట్లీ సార్,
చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ అంటారు, కృష్ణ గారు అంటే తెలియదు, మహేష్ బాబు అంటారు, కృష్ణరాజు గారు తెలియదు, ప్రభాస్ అంటారు. అంటే ఇది జనరేషన్ మార్పు. సో అందువల్ల మళ్ళీ అలాంటిది పికప్ పట్టాలంటే మళ్ళీ హిట్ కొట్టాలి, మళ్ళీ కనెక్ట్ అయినట్టు అనమాట హిట్ కొడితే.
మళ్ళీ కనెక్ట్ అయినట్టు.
సో అట్లాగా చాలామంది ఏంటంటే మళ్ళీ ప్రతి ఒక్కళ్ళకి ఆ ఇది వస్తుంది. సో అందువల్ల ఏంటంటే కొంతమంది కుర్రాళ్ళకి తెలియట్లా. సో తెలియని వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పి ప్రయత్నం చేస్తే ఉపయోగం ఉండదు. చూడండి, ఇప్పుడు వచ్చిన యంగ్ జనరేషన్లో ఒక్కొక్కరికి మినిమం 5 నుంచి 7 ఫ్లాపులు కంటిన్యూ ఉంటాయి. ఎంతమంది ప్రొడ్యూసర్లు నష్టపోయి ఉంటారు, ఎంతమంది డిస్ట్రిబ్యూటర్లు నష్టపోయి ఉంటారు, ఎంతమంది డైరెక్టర్స్ పోయి ఉంటారు. మళ్ళీ వాళ్ళ తప్పుగా ఫీల్ అవ్వరు వాళ్ళు, అది డైరెక్టర్ తప్పుగా ఫీల్ అవుతారు. సో అదే అనమాట.
హిట్ కొడితే క్రెడిట్స్ అన్నీ వాళ్ళ మీదకి వెళ్ళిపోతున్నాయి, ఫ్లాప్ అయితే డైరెక్ట్.
హిట్ కొడితే మళ్ళీ క్రెడిట్స్ వాళ్ళకి అనమాట. ఇప్పుడు ఒక ఫ్లాప్ తీసిన డైరెక్టర్ వెళ్ళినా ప్రొడ్యూసర్ వెళ్ళినా కూడా అయ్యో ఈయన ఎందుకు వస్తున్నాడు మళ్ళీ అన్నట్టు చూస్తారు వాళ్ళు. ఇది తలనొప్పి అనమాట.
ఎన్ని అవమానాలు.
సో అందుకని అంటే ఎథిక్స్ వదిలేస్తున్నారు. ఇంతకుముందు ఎథిక్స్ వదిలేయలే ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్స్ కానీ హీరోలు. ఇప్పుడు హీరోలు ఏంటంటే ఎథిక్స్ వదిలేస్తున్నారు. సో ఆ ఎథిక్స్ వదిలేయటం వల్ల వాళ్ళు స్టాండ్ అవ్వలేరు, ఎవరు టాలెంట్ ఉండేవాళ్ళే స్టాండ్ అవ్వగలుగుతారు. సో అందువల్ల ఇక్కడ ఏంటంటే ఎథిక్స్ అనేదాన్ని ఎప్పుడు వదిలిపెట్టకూడదు. మనతో సినిమా తీసి దెబ్బతిన్నా అంటే మళ్ళీ వాళ్ళని మనం కాపాడాలని బాధ్యత ఉంటుంది. సో అట్లా హీరోలు ఫీల్ అవ్వాలి, డైరెక్టర్స్ ఫీల్ అవ్వాలి. ఎందుకంటే డైరెక్టర్ని హీరోనే బేస్ అయ్యి వస్తారు సినిమా ఫీల్డ్కి, ప్రొడ్యూసర్స్ కానీ డిస్ట్రిబ్యూటర్స్ కానీ. వాళ్ళ ఆ గ్యారంటీని బాధ్యతగా ఫీల్ అవ్వాలి డైరెక్టరు అండ్ హీరో.